నమస్తే. నిన్న మనం ఏం మాట్లాడుకున్నాం? వ్యాపక చైతన్యం గురించి మాట్లాడుకుంటున్నాం. వ్యాపక చైతన్యం అంటే ప్యూర్ కాన్షియస్నెస్ అనండి, అబ్సల్యూట్ అనండి, అనంతం అనండి, ఆ తర్వాత బ్రాహ్మణ్ అనండి, పరమాత్మ అనండి, భగవాన్ అనండి, భూమా అనండి, దేనికైనా అంటే ఏంటి, ఆది అంతం లేనటువంటి ఒక చైతన్యం గురించి మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ చెప్పాలంటే ఏంటి చైతన్యం అంటే ఏంటి? చైతన్యం అంటే ఏమీ లేదు, నా నామరూపాలు లేని ఒక జ్ఞానం అంతే కదా. రూపాలన్నీ ఏంటి? ఫామ్స్. ఫామ్స్ అంటే ఇప్పుడు ఆ బ్రహ్మాండం నుంచి అండం, పిండం, ఆ తర్వాత పెద్ద ఏనుగు దగ్గర నుంచి చిన్న చీమ వరకు ఇంక్లూడింగ్ మనతో కూడా కలిపి భగవతత్వం ప్రాసెస్ అయింది అంటారు. అంటే ప్రాసెస్ అయింది అంటే ఏంటి? ఆ పరమాత్మ తత్వమే ఒక అంశనండి, లేకపోతే మార్పు అనండి. అంటే సృష్టి మళ్ళీ జరగలేదు, అది వచ్చి కూర్చున్నది అంటారు. అంటే ఏంటి? అణువణువు ఎవరు చెప్పినా ఏంటి, అణువణువు భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు అంటున్నారు. భగవతత్వం, చైతన్యం ఇవన్నీ అంటే అల్టిమేట్ ఏంటి? ఆ పదానికి అర్థం జ్ఞానం. వ్యాపక చైతన్యం, వ్యాపక చైతన్యం అంటే ఏంటి? మన చైత మన జ్ఞానం వ్యాపించాలి. ఏంటి, ఎందుకు, ఎలా, ఎందుకు వ్యాపించటం లేదు? మనం ఎంతవరకు లిమిట్ అయ్యి ఉన్నాము? ఇప్పుడు ఇందాక చెప్పాం కదా, బ్రహ్మాండం అంటే ఆకాశం, అంటే ఖాళీ. ఆ ఖాళీలో నుంచే నెక్స్ట్ ఏమొచ్చాయి? అండం వచ్చింది. అండం అంటే ఏంటి? ఒక పెద్ద గోళాలన్నమాట. సూర్యుడు, భూమి, చంద్రుడు ఇవన్నీ కూడా అండం కిందకు వస్తాయి. ఆ తర్వాత పిండం అంటే ఏంటి? ఒక చిన్న ముద్ద. ఆ ముద్ద అంటే ఇప్పుడు మనం అన్నమాట. మనం కానీ అంటే ఏంటి, పెద్ద మనిషి దగ్గర నుంచి లాస్ట్లో ఉండే చీమ వరకు ఉండేదంతా కూడా పిండాండం అన్నమాట. మళ్ళీ ఇదంతా కూడా జ్ఞానమే అంతే కదా. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, I mean ఏమంటాము, తెల్లవారితే వస్తాడు అంటే భూమి తిరుగుతూ ఉంది. భూమి తిరిగినప్పుడు ఆ సూర్యరాశికి అనుగుణంగా భూమి మీద సృష్టి అవన్నీ జరుగుతున్నాయి. అంటే ఇదంతా అల్టిమేట్ కూడా ఏంటి? జ్ఞానం. కాకపోతే ఇక్కడ చెప్పేది ఏంటి, ఈ జ్ఞానం అనేదాన్ని ఇండైరెక్ట్గా చెప్పాలంటే దాన్ని సైన్స్ అన్నారు. కాకపోతే ఇక్కడ సైంటిస్ట్ ఎవరు ఉన్నట్టుగా ఏం చెప్పటంలే. అంటే వ్యాపిస్తూ ఉండడం ఉండేటువంటి జ్ఞానం తప్ప ఒక సైంటిస్ట్ ఎవరో ఉన్నాడు, ఆయన ఏదో చేస్తున్నాడని అయితే ఇక్కడ ఎవరికి ఏమి ఏ ఏ ఉపనిషత్తులో కూడా మనకు ఆ మ్యాటర్ అయితే అందడల్లా. చెప్పింది ఏంటి? బ్రహ్మాండం ఉంది. ఆ బ్రహ్మాండం అంటే ఖాళీ. ఖాళీ అంటే మన ఆకాశం అనుకోండి, ఒక స్పేసు. ఆ స్పేస్లో నుంచే అండం ఇవన్నీ పిండం, అలాగే మనం కూడా వ్యక్తమై వచ్చినాం. కాకపోతే మన జ్ఞానం ఎంతవరకు ఉన్నది అంటే మన శరీరం వరకే లిమిట్ అయ్యి ఉన్నది అంతే కదా. మన ప్రాణం, మన శరీరం, మనం జన్మ తీసుకొని శరీరం వదిలిన దాకా ఆ లిమిటేషన్ తప్పదు అంతే కదా. ఎంత చెప్పినప్పుడు ఎంత స్వామీజీ అని ఒకవేళ పది రోజులకి ఆహారం తీసుకున్నా, పదిహేను రోజులకి తీసుకున్నా, ఎప్పుడో అప్పుడు శరీరం పోషణ జరగాలి అంటే ఆహారం అయితే తీసుకోవాలి కదా. తీసుకు తీసుకోవాలి, తీసుకుంటేనే శరీరం ఉంటుంది. అందుకని వీళ్ళు ప్రాక్టీస్లో ఏం చెప్పారు, శరీరం అనేది ప్రారంధానికి సంబంధించిన విషయం జరిగిపోతూ ఉంటుంది, దాన్ని క్యాజువల్గా చూస్తూ ఉండడం. తర్వాత మనసు వచ్చి ప్రయత్నం. ఏంటి ప్రయత్నం? మన జ్ఞానాన్ని మనము ఈ శరీరం లిమిట్ దాటి వ్యాపింప చేసుకుంటూ పోవటం అనమాట. అంటే ఎందుకు ఇది పనికొస్తుంది? రేపు భగవంతుడి దగ్గర ఏదైనా మరణం ప్రాసెస్ వస్తుందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, చూడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏంటి, everything is part and part of భగవతత్వమే కదా అనేటువంటి అవగాహన పెంచుకున్నప్పుడు ఒక దుఃఖం అనేది ఉండదు కదా. సరే, ఇంతవరకు బాగానే ఉంది. మరి ఈ సృష్టి అంతా ఎవడు చేసుకున్నాడు? ఎవరి జ్ఞానానికి అనుగుణంగా వాళ్ళు స్వయంగా చేసుకున్నారు. అంటే ఏంటి, ఇప్పుడు నా నా నాకు జ్ఞానం ఉంది. ఇప్పుడు ఇంత ఇంత సృష్టిలో ఎవడి జ్ఞానం వాడిది సపరేటేగా. ఒకడికి ఒక కోరిక ఉంటుంది, ఒకడికి ఒక కోరిక ఉంటుంది, ఒకడికి ఒక ప్రాబ్లం ఉంటుంది, ఒకడికి ఇంకొక సుఖం ఉంటుంది. వీటన్నిటికీ కారణం ఏంటి? జ్ఞానమే. అంటే ఏంటి, స్వయం మనం తయారు చేసుకున్నదే. ఈ నిన్నలో చెప్పుకున్నాం కదా, ఈ మనం తయారు చేసుకున్న వ్యవహారం ఏంటి? మాయ. మాయ అంటే ఏంటి, లేని దాన్ని ఉన్నదనుకుంటూ దాన్ని ఒకదానికి ఒకదానికి తగిలించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాము. కానీ అల్టిమేట్ ఉన్నదేంటి? ఉన్నది ఒకటే చైతన్యం. ఆ ఒక్క చైతన్యమే రకరకాల రూపాలుగా ఏది మనం చెప్తున్నాం కదా, అండం అండం పిండం బ్రహ్మాండం ఇవన్నీ అంటున్న రకరకాల రూపాలుగా వ్యక్తం అయ్యి అయిపోయిందనమాట. అందుకని ఇప్పుడు మనం వ్యాపించాలి అంటే అర్థం ఏంటి, మన జ్ఞానాన్ని మనం వ్యాపింప చేసుకోవాలి. దానికి రెండు పదాలు చెప్తారు, బాగా బాగా నచ్చాయి. రెండు పదాలు ఏంటి, ఒకటేమో కమ్ అన్నాడు, రెండు ఖమ్ అంటాడు. అంటే ఏంటి, ఆకాశం అన్నంత ఖాళీగా ఉండగలగడం ఒకటి, రెండు ఆనందంగా ఉండగలగడం ఒకటి. ఈ రెండు ఈ ఎప్పుడు ఉండగలుగుతావు ఇదంతా? నీ కంటిదురుగా కనిపిస్తున్నదంతా ఇదంతా ఒక మాయ అనేటువంటి విషయం తెలిసినప్పుడు అంతే కదా. అబ్సల్యూట్ అనేది ఒక వన్ థింగ్ ఉన్నది అంతే. ఈ ఉన్నది దా దాని తర్వాత ఏమొచ్చింది, ఎగ్జిస్టెన్స్ అయింది. ఎగ్జిస్టెన్స్ అంటే ఏంటి, సత్. తర్వాత ఈ ఈ ఎగ్జిస్టెన్స్ ఉన్నది అని ఎవరికి తెలిసింది, చిత్తుకు తెలిసింది. దేనికోసం ఉన్నది, ఒకటి భయము, ఒకటి కోరిక అని. అంటే ఏంటి, ఆ ఉన్న మొదటి విషయం తప్ప, అంటే ఏంటి, ఆ వ్యాపించి ఉన్నటువంటి ఒరిజినల్ చైతన్యం తప్ప మిగిలిన ఎగ్జిస్టెన్స్ దగ్గర నుంచి అంతా కూడా మాయే అంతే. ఈ మాయ ఎట్లా వ్యక్తమైంది, టైము స్పేసు ఆబ్జెక్ట్గా వ్యక్తమైంది అంతే కదా. కాలము ఆ టైం స్పేస్ ఆబ్జెక్ట్గా వ్యక్తమైంది. తర్వాత అందుకని ఈ టైం స్పేస్ ఆబ్జెక్ట్ని మళ్ళీ ఏమన్నారు, మళ్ళీ మూడు గుణాలు అన్నారు. మూడు గుణాలంటే సత్ చిత్ ఆనందం అన్నారు. తర్వాత మళ్ళీ ఇంకేమన్నారు, మళ్ళీ వీటిని సత్వగుణం రజోగుణం తమోగుణం అన్నారు. సత్వం అనేది మొదటిది కాంతి. రజోగుణం వచ్చేంటి, సగం డార్క్నెస్ ఉంది, సగం కాంతి ఉంది, మధ్యలో అనమాట. అంటే కదా మనం మధ్యలో ఇటు వెళ్తే భగవతత్వానికి వెళ్తే అదే ఆలోచనలో ఉంటాము, కింద మన శరీరం దీనికి సంబంధించిన విషయాలేననుకుంటే దీనికి అంటుకొని పోయి ఉంటాము. అది బ్లా అది అంటే ఏంటి, సగం ఫస్ట్ వచ్చేమో ఏం చెప్తున్నాడు, సత్వగుణం వచ్చి కాంతి అంటున్నాడు, లైట్ వెలుగు జ్ఞానం whatever it may be. రెండు వచ్చి రజోగుణం వచ్చేసి సగం కాంతి సగం చీకటి, అంటే సగం డార్క్నెస్ సగం కాంతి అంటున్నారు. అంటే ఏ ప్రాసెస్కి వెళ్ళాలంటే ఆ ప్రాసెస్కి వెళ్ళేట్టు. మూడోది వచ్చేంటి, మూడోది వచ్చి కంప్లీట్గా చీకటి, అంటే ఏంటి, జడం అనమాట. అంటే ఏంటి చైతన్యం అంటే ఏంటి, అది ఈ ఈ ఈ ప్రాసెస్లో ఈ ఈ వ్యాపక చైతన్యం ఇట్లా వచ్చి ఒక జీవత్వంలో పడిపోయిందనుకో, పడిపోయినటువంటి జీవత్వం నుంచి మళ్ళీ ప్రయత్నం చేసి ఏం చేయాలి, ఇదంతా మాయేననేటువంటి విషయంగా అనుకుంటూ శరీరానికి సంబంధించిన ఏమన్నా విషయాలు వస్తున్న ప్రారంభంగా తీసేసుకుంటూ తర్వాత మానసికంగా ప్రయత్నం చేస్తూ ఏంటి, ఏం దేనికి ప్రయత్నం, మన జ్ఞానాన్ని వ్యాపింప చేసుకోవటానికి.
అంతే కదా. లిమిట్ అయి ఉన్నాం కదా. అమ్మో నాకు దుఃఖం, ఏం జబ్బులు వస్తాయో, ఏం వస్తాయో, ఇన్సూరెన్సులు, ఇవన్నీ కూడా భయానికి సంబంధించినవే కదా. లేదు నాకు అది లేదు, వాళ్ళకి అది ఉంది అని మళ్ళీ కోరికలు. అందుకని ఈ కోరిక, ఈ భయాన్ని స్థితిని దాటి ఉన్నదంతా ఒక్కచోట రూపాలుగా వ్యక్తమైన వ్యవహారమే తప్ప మనం కూడా ఒక అంశ అనుకోండి, లేకపోతే భగవంతుడు మార్పు చెందిన వ్యవహారం అనుకోవటం, రెండు రకాలుగా చెప్తారు. అంశ అంటే ఏంటి? We are part and part of భగవతత్వం. రెండోది మార్పు అంటే ఏంటి? అదే చైతన్యం, అదే జ్ఞానం, అదే భగవతత్వం ఈ చిన్న చిన్న రూపాల్లో వచ్చి, ఏది చిన్న చిన్న రూపాలేంటి? మొ ఖాళీ సూర్య చంద్రుడి దగ్గర నుంచి, తర్వాత కొండలు గుట్టలు వాటి దగ్గర నుంచి, తర్వాత మళ్ళీ మన జ జంతురాశి దగ్గర నుంచి, తర్వాత మానవ జన్మతో సహా చీమ దాకా వచ్చి ఉండింది అదే అనమాట. అల్టిమేట్ అంటే ఏంటి? జ్ఞానం అనమాట. వ్యాపింప చేసుకోవాల్సిందేంటి? జ్ఞానం. జ్ఞానం వచ్చి నిరాకారం. చివరికి ఏమైపోవాలి? ఈ జ్ఞానం కూడా లేని స్థితికి వెళ్ళాలి. అదే వేదాంతం అంటారు. అంటే ఏంటి? ఈ జ్ఞానం కూడా అంతం అవడం. జ్ఞానం ఎప్పుడు అంతం అవుతుంది? ఈ జీవుడు వచ్చి కూర్చున్నది ఎక్కడ? మనసులోనే కదా. కదులుతూ ఉండడమే కదా మన జీవ లక్షణం. మనసేమో ఆలోచన చేస్తూ ఉంటుంది, శరీరమేమో కదులుతూ ఉంటుంది, పరికరం వచ్చి శరీరాన్ని ఉపయోగించుకుంటూ ఉంటుంది. ఈ మూడు జరుగుతూ ఉంటాయి కదా. అందుకని ఇదంతా ఒక లిమిట్ అయిన వ్యవహారం అని దీన్ని దాటి గనక ఆలోచించి ప్రాసెస్ చేయగలిగితే అదే వ్యా చైతన్యాన్ని వ్యాప్తి చేసుకోవటం అనమాట. తర్వాత మిగిలినగా కనిపిస్తున్నదంతా కూడా ఏంటి? అదంతా కూడా మాయ. అంటే మనిషి తిప్పడానికి కారణం ఏంటి? మాయ. మాయని కనుక ఒకసారి గ్రహించిన తర్వాత మనం ఎట్లా ఉంటాము? ఇప్పుడు సపోజ్ ఇంద్రధనుస్సు చూస్తాము, ఏడు రకాలు కనిపిస్తాయి. అది పోయి మనం చేత్తో పట్టుకొచ్చుకుందామని అనుకుంటామా? అది ఇంద్రధనుస్సు ఊరికిన రంగులు కనిపిస్తున్నాయి కానీ ఇంకోటి ఏం లేదు అని మనకు తెలుస్తుంది. అట్లాగే మిరాజ్ వాటర్ అంటారు. మిరాజ్ వాటర్ అంటే ఆ వాటర్ కనిపిస్తూ, ఆఫ్ కోర్స్ అంటే ఎండమావులు అనుకుందాం కాసేపు, నీళ్లు కనిపిస్తులాగా కనిపిస్తూ ఉంటాయి కానీ అవి నీళ్లు కావు. అంటే ఏంటి, మనకు కనిపిస్తున్నదంతా కూడా మాయన్ అనేటువంటి విషయాన్ని గ్రహించుకొని, కాకపోతే ప్రారంధం అప్పుడు ఆకలేస్తుంది, శరీరం తీసుకోవాల్సిందే, అది ప్రాణం ఉన్నంత వరకు జరగాల్సిందే అంతే. అంటే కాకపోతే ఏమవుతుంది ఎప్పుడు కూడా ఇది, అందుకనే ఈ భగవతత్వంగా చెప్పింది ఏంటి, సాక్షి సాక్షి అని చెప్తున్నారు కదా. సాక్షి అనేది చిన్న పదం కాదు, సాక్షి అనేది భగవతత్వం. అంటే ఏంటి, చూస్తూ ఉండడమే, చూ చూ చూడగలగడం అనమాట. చూ చూడగలిగి మనసు గనక రియాక్ట్ లేకుండా, జ్ఞానం రియాక్ట్ కాకుండా ఉంటే ఆ చూస్తూ ఉండడాన్ని మొత్తం వ్యాపించినట్టుగా ఆకాశంలాగా శూన్యంలాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ రకంగా మనం వ్యాపింప చేసుకుంటూ వెళ్ళాలి. ఈ బుక్లో నెక్స్ట్ కంటిన్యూ చేస్తాం రేపు. ఓకే.